Sakhi, the house of Kanchi Weaves, Telangana, Andhra Pradesh.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, దసరా నవరాత్రులో ఎనిమిదవ రోజులో ఉన్నాం. ఏ అలంకరణలో ఉంటారు, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, పూర్తిగా మాట్లాడుకుందాం.
శరన్నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు దుర్గాష్టమి. ఈ అష్టమి మనకి సాధారణంగా అష్టమి తిథి పనికిరాదు. ఏ దశలోనూ మనం అష్టమి నాడు ఎక్కడికి వెళ్ళకూడదు, అష్టమి నాడు అష్టకష్టాలు వస్తాయి, ఇలాంటివి చెప్పుకుంటాం. కానీ రెండు ప్రత్యేక అష్టములు చాలా విశేషంగా జరుపుకుంటాం. ఒకటి కృష్ణాష్టమి, రెండోది దుర్గాష్టమి. దుర్గా ఈమె ఏంటంటే దుర్గముడనే ఒక రాక్షసుణ్ణి సంహరించటానికి జన్మించిందని, అంటే ఆ ఆ పూటకి అవతరించింది అమ్మలోంచి. సింహవాహిని అష్టభుజిగా కనబడుతుంది, ఎనిమిది చేతులతోటి. ఈ రోజున ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో అమ్మవారిని దుర్గా స్వరూపంలో అలంకరిస్తారు. మామూలుగా మనకు అమ్మవారే కనకదుర్గ కదా. మొదటి రోజున స్వర్ణకవచాలంకృత దుర్గ వేయటం పూర్వాచారంగా ఇదివరకు ఆచారంగా చేసేవారు. ఇప్పుడు కొంచెం దాంట్లో కొంత మార్పు వచ్చింది.
అవును.
ఈ బయట మనం అమ్మవారి స్వరూపాలు ఎక్కడైతే అవతారాలు వేస్తున్నారో అక్కడ ఈ దుర్గా స్వరూపంలో లోపలున్న అమ్మవారికి కొంచెం దగ్గర పోలికల్లో ఉండేటట్టుగా సింహవాహిని లేదా వ్యాఘ్రవాహినిగా అమ్మవారిని అలంకరిస్తారు. ఈ అష్టభుజి ఎనిమిది భుజాలతోటి ఆమెను చూస్తేనే భయం వేస్తుంది. ఈమె ఏమైనా అఘటన ఘటనా సమర్థురాలుగా కనపడుతుంది. ఎక్కడా జరగంది ఇక్కడ జరిగిపోతుంది. ఈ దుర్గముడు అని రాక్షసుడి పేరు చెప్తారు కదా.
అవునండి.
ఈ రాక్షసుడు దుర్గముడు అంటే ఏ పక్కకి వెళ్ళనివ్వని వాడు, తెరిపి లేదు వాడితో ఉంటే మనకి ఉద్యోగంలో ఏం చేయాలో తెలియదు, సంసారంలో ఏం చేయాలో తెలీదు, సమాజంలో ఏం చేయాలో తెలీదు, దారి కనపడదు, దిక్కుతోచని పరిస్థితులు మన జీవితంలో ఎదురుపడవు.
మరి
మీకు రెండు మూడు సంవత్సరాల వయసు అప్పటి నుంచి మరణానంతర మరణం వరకు మనం ప్రతిసారి ఎదుర్కొంటాం.
అవునండి.
ప్రతి దశలోనూ అగమ్యగోచరమైన స్థితి, ఎటెళ్ళాలో తెలీదు. పట్టుకుంటే పాము కోపం, విడవమంటే కప్ప కోపం.
కప్ప కోపం.
ఇప్పుడు జీవితం అలాగే ఉంటుంది. ఈ పని చేయకపోతే వాళ్ళకి నచ్చదు, ఆ పని చేద్దామంటే వీళ్ళకి నచ్చదు.
వీళ్ళకి నచ్చదు.
మధ్య మధ్యలో ఒక విపత్కర పరిస్థితులు వస్తాయి. ఎగదీస్తే గోహత్య, దిగదీస్తే బ్రాహ్మణ హత్య. జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఇలాంటి దుష్కరమైన స్థితిలో, దుర్గమమైన పరిస్థితులలో దుర్గని ఆరాధిస్తే ఈ పరిస్థితుల నుంచి మనకి మనని బయటపడేస్తుంది. అమ్మవారికి పులిహార నివేదన పెడతారు. కట్టు పొంగలి చాలా విశేషంగా చెప్తారు ఈ రోజున.
ఈరోజు
మామూలుగా మనం రోజువారీ పెట్టేటువంటి వడపప్పు, పానకము, పళ్ళు, ఫలాలు, పాలు పెట్టుకుంటాము పెట్టుకుంటాము మన పులగం కూడా తొమ్మిది రోజులు పెట్టుకోవచ్చు.
పానకం, ఇవి తొమ్మిది రోజులు పెట్టుకుంటాం కదా రమ్మగారు. పానకం, వడపప్పు.
ఈ రోజున అమ్మవారికి ప్రత్యేక నివేదనగా మనం కట్టు పొంగల్ చేయొచ్చు లేదా పులిహార చేయొచ్చు. మన ప్రాంతాచారాన్ని బట్టి పులిహార కూడా కొన్ని చోట్ల కనపడుతుంది. అమ్మవారికి ప్రధానంగా కట్టు పొంగల్ పెడతారు. కట్టు పొంగల్ అంటే పెసరపప్పుతో చేస్తాం కదా, మిరియం పొంగల్ అంటారు.
అవునవును.
పెసరపప్పు పొంగలి మీ అవకాశాన్ని బట్టి అది చేసుకోవచ్చు. అయితే ఈ అమ్మ ఏ స్థితిలో నుంచైనా కాపాడేస్తుంది. ఎన్ని రకాల స్తోత్రాలు ఉన్నాయో దుర్గా సప్తశతిలో నుంచి తీసుకున్న దుర్గా సప్తశ్లోకి తర్వాత ధనుంజయకృత దుర్గా స్తోత్రం, దుర్గా ద్వాత్రింశన్ నామావళి, ద్వాత్రింశన్ ముప్పై రెండు నామాలు, దుర్గా దుర్గార్తిశమని, దుర్గాపద్వినివారిణి, దుర్గమచేతిని, దుర్గమ దుర్గసాధిని, దుర్గనాశిని, అన్ని దుర్గలతోటే వస్తాయి. ఎంత అద్భుతంగా ఉంటుందో. అమ్మవారే స్వయంగా చెప్పిందట, ఈ ద్వాత్రింశన్ నామావళి చదవండి, చదివితే ఎలాంటి విపత్కర స్థితుల్లో ఇంచైనా నేను రక్షిస్తాను.
ఓ
ఈ రోజున ఇప్పటిదాకా మనం ఒక రకంగా చేసుకున్నామా, ఈ రోజున ఏం చేయొచ్చు మనం, ఈ నామావళిలోంచి ఏదో ఒకటి తీసుకోండి. లలితా సహస్రనామము, ఖడ్గమాల చదువుకోవచ్చు, త్రిశతి చదువుకోవచ్చు, దుర్గకి ప్రత్యేకంగా చెప్పబడినటువంటి ఇవి చదవచ్చు.
ఓకే.
అయితే దుర్గా సప్తశతిలో ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. సప్తశతి ఏడు వందల శ్లోకాలు ఈ రోజున మనం పూర్తి చేయగలమా లేదా అనేది మీ అవకాశాన్ని బట్టి చూసుకోండి. ఓపికగా చేయదలుచుకుంటే కనుక ఏదైనా ఇంటి చుట్టుపక్కల దేవాలయాల్లో ఎక్కడైనా అమ్మవారి చండీ యాగాలు అవి జరుగుతుంటే అక్కడ దర్శనం చేసుకోండి. త్రిరాత్ర వ్రతం చేసే వాళ్ళకి ముందు రోజు నిన్న సాయంత్రం నుంచే త్రిరాత్రం మొదలు పెడతాం మనం.
అవునవును.
సరస్వతి పూజ నాటి రాత్రి సప్తమి, అష్టమి, నవమి మూడు రాత్రులు చేస్తాం కదా, ఇది రెండో రాత్రి అవుతుందన్నమాట.
ఓకే.
ఈ రెండో రాత్రికి మనం దుర్గనే పూర్తిగా పూజ చేసుకోవచ్చు. ఏ అవకాశం ఉన్నా కూడా దుర్గాష్టమిని వదిలిపెట్టకండి.
ఓ
ఇప్పుడు ఈ రోజున మనం పూజించే అమ్మ ఏమంటారు, మన నవదుర్గలలో అమ్మవారు, ఈ అమ్మ ఏ తొమ్మిది సంవత్సరాలు ఉండాలి బాలికకి. ఎనిమిదో రోజున పూజించే బాలిక, తొమ్మిదో రోజున పూజించే బాలిక కూడా తొమ్మిదేళ్లే తొమ్మిదేళ్లే.
తొమ్మిది సంవత్సరాలు. ఆహా.
అయితే ఈ తొమ్మిదేళ్ల ఈ బాలికని గనక మనం అర్చిస్తే ఈ రోజున దుర్గాష్టమి రోజున ఏమన్నంటే ముక్తి లభిస్తుందట, మోక్షప్రదాతగా ఉంటుంది. మోక్షం అనగానే ఏంటి, మన ప్రయాణం భగవంతుని వైపుకు వెళ్ళిపోతుంది. ఏదైనా చేసి వెళ్తామో చేయకుండా వెళ్తామో తెలియదు. చేయకుండానే ఆటోమేటిక్గా మనకి మోక్షం వచ్చే అవకాశం లభించవచ్చు. చేయడానికి ఏదైనా మార్గం కనపడచ్చు. ఇప్పటిదాకా మనకున్న అలవాట్లు, ఇబ్బంది సబ్బందులు, కర్మానుభవాలు అవి తీరిపోవటం మొదలు పెడతాయి. కొన్ని వదిలేస్తాం.
అవునండి.
తర్వాత మనం ఎవరెవరికి రుణపడున్నామో వాళ్ళంతా తారసిల్లి రుణాలన్నీ తీరిపోతాయట. అందుకని ఈ రోజున తొమ్మిదేళ్ల బాలికని తీసుకొచ్చుకుని చక్కగా ఆమెకి కన్యాపూజను, పాదాలకు పసుపు రాసి పారాయణ పెట్టడం, బొట్టు కాటిక అలంకారం చేయటం, పువ్వులు మూడవటం, చక్కటి భోజనం పెట్టి షడ్రసోపేతంగా, తొమ్మిదేళ్ల పిల్లలంటే చక్కగా అన్నీ తినగలిగే వయసు పిల్లలు కదా, తాంబూలం ఇచ్చి నమస్కారం చేసి అక్షింతలు వేయించుకోవటం.
అవును అవును.
ఈ రోజునే మనం ఎక్కువ మంది చేయదలుచుకుంటే తొమ్మిది మందిని నవదుర్గలని ఈ రోజున చేసుకోవచ్చు మనం, ఇవాళ కానీ రేపు కానీ మన విశేషం ఎలా కుదిరితే అట్లా చేయొచ్చు. అయితే ఈ దుర్గాదేవిని ఇలాంటి ఉగ్రరూపంగా కనపడేటట్టుగా ఉన్నప్పటికీ కూడా శాంతరూపిణిగానే చూపిస్తారు జయ.
ఓహో.
ఆమె మరీ పరిగెత్తి మీద పడుతున్నట్టుగా ఉండదు, స్థిమితంగా ఉంటుంది, సింహవాహినిగా ఉంటుంది.
ఈరోజు ఓకే.
ఆమె అంతటా ఆమె ఆయుధాలు ఏవి మన ప్రయోగ భంగిమలో ఉండవు, స్థిమితంగా ఉంటుంది. నువ్వు కాదంటే వస్తుంది నీ జోలికి, లేకపోతే లేదు. మనకి మనమ్మ మనల్ని భయపెడుతుందా? భయపెట్టదు. మనమ్మ కోపంగా ఉన్నా విసుగ్గా ఉన్నా సరే ఏదో కొంచెం తగ్గుతాం, అమ్మో కంట్రోల్లో ఉండాలనిపిస్తుంది, అంతేగాని భయం వేసి పారిపోయేటట్టుగా ఉండదు కదా.
అవును. అవును.
ఆ రకమైన ఒక భయాన్ని ఆమె మనలో కలగజేస్తుంది. దుర్గా ఆరాధన వల్ల దురభ్యాసాలు దుర్వ్యసనాలు పోతాయి. ఆల్రెడీ మన జీవితంలో ఏవో ఎదుర్కొంటూ ఉంటాం, కొన్నింటిని వదులుచుకోలేకపోతాం.
అవును.
ఎవరైతే వ్యసనపరత్వాన్ని పోగొట్టుకోవాలనుకుంటారో వాళ్ళు ఈ అష్టమి నాడు దుర్గకి మొక్కుకుని ఆమెకి ప్రమాణం చేస్తే అలవాట్ల నుంచి బయటపడడానికి ఒక అవకాశం లభిస్తుంది.
అబ్బా! అద్భుతం కదండి.
ఈరోజు స్పెషాలిటీ అది. మీరు చేయగలగాలి.
అది.
నేను ఆవిడకి చెప్పాను, ఆమె చూసుకుంటుందంటే ఆమె చూసుకోదు, నిన్ను చూస్తుంది ఆమె.
<laughs>
నేను నిరుడు ఒకళ్ళకి చెప్పాను ఈ మాట. చెప్తే ఒక మూడు రెండు మూడు నెలల తర్వాత ఏదో పార్టీ అవకాశం వచ్చింది, తాగేశారో ఏదో చేశారు మొత్తానికి. నాకు తర్వాత చెప్పారు. చెప్తే నేను అంటే అవకాశం రాను, ఇన్ని రెండు నెలల నుంచి ఎవ్వరు పిలవలేదండి, అమ్మే నన్ను కంట్రోల్ చేస్తోందని నేను భావించాను. రెండు మూడు నెలల తర్వాతట పార్టీకి పిలుపు వచ్చిందిట.
ఏమన్నా
పార్టీకి పిలుపు వచ్చిందంటే నిన్ను ఈడ్చుకెళ్ళి పార్టీలో ఎవడు కూర్చోబెట్టలా, నీకు వద్దనే అవకాశం నీకు ఇచ్చింది, వస్తావా అని అడిగారు.
నువ్వే.
రాను, ఆ అవకాశమే అమ్మ ఇచ్చిందని భావించేట ఆయన.
<laughs> బాగుంది. మనుషులం కదా రమ్మగారు.
మనుషులం కదా, ఇంతేగా మనం ప్రతిదానికి అమెండ్మెంట్ చేసుకుంటాం. ఇలా చేయకూడదు. నువ్వు మానేయాలి అని దృఢంగా కనుక నువ్వు భావిస్తే ఈ రోజున నమస్కారం చేసుకోండి, అమ్మకి ప్రమాణం చేయండి, నువ్వు నాకు తోడుండు, నాకు ధైర్యాన్ని ఇవ్వు. ఎవరైనా పిలిచారు నేను రానని చెప్పే ధైర్యాన్ని ఇవ్వు. పిలుపు వస్తేనే అది నా పిలిపేనని, అమ్మవారి పిలిపేనని భావించి వెళ్ళొద్దు.
అవును అవును,
ప్రతి వాళ్ళు ఈ అవకాశాన్ని తీసుకోవచ్చు. ఎంత చిన్న హ్యాబిట్ అయినా మార్చుకోవచ్చు జయ మనం.
అంతే కదా రమ్మగారు, సంకల్పం ఉండాలి కదా రమ్మగారు.
పెద్ద దుర్వ్యసనాలు దుర్వ్యసనాలకు అని అనుకోకండి. చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ కూడా మనకి కొన్ని ఉంటాయి.
అవును.
మాట్లాడటమో, తింటమనో, ఎక్కడికి వెళ్ళకపోవటమో, లేదా ఎక్కడికైనా వెళ్ళిపోవటమో, నోటి దురుసో, నోటి దురుతనం, పోట్లాట కోరుతనం, అవన్నీ అమ్మకి ఇచ్చేయండి.
నోటి దురుసు, దురుసుతనం రమ్మగారు ఎక్కువగా చూసేది అది. అంతే.
ఆమెకి నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు దీన్ని మళ్ళీ నా దగ్గరికి రానివ్వద్దు. ఒకవేళ వచ్చిందనుకో, అప్పుడు మనం ఏం చేయాలి? దుర్గా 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 అనుకోవాలి. ఈ దుర్గాదాస్ కథే కదా మనం చెప్పుకున్నాం, గాజుల అమ్మవారి కథ.
అవును.
అతను ఏం చేశాడు దుర్గాదాసు? ఆ కథ చెప్పినప్పుడు మనం గాజుల అతను కథ జ్ఞాపకం వచ్చింది కదా.
చాలా మంచి కథ అండి
అతనికి సాధారణంగా అతని పేరు ఏదో, ఏ స్వరూపాన్నైనా దుర్గగానే భావించి, ఏ అమ్మాయినైనా దుర్గగానే భావించి దుర్గా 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 అనటం వల్లే దుర్గా అతనికి కనపడింది.
అది.
అది కూడా ఎట్లా, అతను రోజు చూసేటువంటి గాజులు వేయించుకునే సాధారణ బ్రాహ్మణ యువతి స్వరూపంలోనే కనిపించింది.
కనిపించింది.
నీకు దుర్గ అంటే ఆవిడ ఇంత సింహం మీద ఎనిమిది చేతులతోటి కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా కనపడితే మనం తట్టుకోగలమా?
మరి
ఆయన దుర్గాదాసు తట్టుకోలేకపోయేవాడేమో. అందుకని సాత్విక స్వరూపంలోనే అతనికి దర్శనమిచ్చి నేను నీతో ఉన్నానని నిరూపించింది.
దుర్గాదాస్ కథ జ్ఞాపకం చేసుకోండి.
అవునండి.
నిరూపణ తను అలవాటుగా వేసే గాజులు ఒక పావలా ఎక్కువకి ఆశపడకుండా న్యాయమైన వ్యాపారం చేస్తూ దుర్గని నిరంతరం తలుచుకుంటూ ఉన్నందుకు ఆమె అతనికి ప్రత్యక్షమైంది. అదే కదా కదా మనం కూడా అంతే. ఏదైనా నా నెత్తి మీదకి వస్తే అది నీ వల్లే వచ్చిందని అనుకోవద్దు. తప్పుకునే అవకాశం నీకు ఇచ్చిందని నమ్మాలి. నీ చేతిలోనే ఉంది. నేను చేయననొచ్చు, నేను రాననొచ్చు, నేను వెళ్ళకూడదు అనుకోవచ్చు. అవన్నీ నీ చేతిలో ఉన్న పనులే కదా. మన చేతిలో ఉన్న పని చేసి హ్యాబిట్స్ మార్చుకోండి. ఈ రోజున మనం ఒక నిర్ణయం తీసుకోవచ్చు, దానికి ఇది మంచి అవకాశం.
దానికి ఇది అవకాశం.
దుర్గా అమ్మవారు మనతో పాటు ఉంటుంది, ఆమె మనతో ప్రయాణం చేస్తుంది. మనం ఏ దశలో ఉన్నా దుర్గని తలుచుకోవచ్చు. సప్తశతి చదవగలిగితే చండీ పారాయణం అంటారు, చేయగలిగితే చేయండి. లేదా దుర్గా సప్తశ్లోకి అని ఉంటుంది. ఈ సప్తశతులు ఏడు వందల శ్లోకాలు కదా, ప్రతి వందలో నుంచి ఒక్కొక్క శ్లోకం చొప్పున తీసుకుని ఆ ఆ ఏడు వందల శ్లోకాల ప్రతీకగానే సప్తశ్లోకి చేశారు. ఇది మనకి స్తోత్రనిధి యాప్లో దొరుకుతుంది.
ఓకే,
అది దొరుకుతుంది. దుర్గా ద్వాత్రింశ నామావళి దొరుకుతుంది. తర్వాత అర్జునకృత ధనుంజయకృత దుర్గాస్తుతి, ఏంటది ఆర్యమందరవాసిని అని వస్తుంది. ఆ స్తోత్రం కూడా చాలా బాగుంటుంది, అది చదువుకోవచ్చు. దుర్గా అష్టోత్తరం దొరుకుతుంది. దుర్గా అష్టోత్తరాన్ని అయినా సరే తీసుకుని చక్కగా అష్టోత్తరం చేసుకోండి. కొద్దిపాటి కుంకుమార్చన చేయండి. దుర్గకి కుంకుమార్చన చాలా ప్రీతి, ఆమెకి ఇష్టం ఎరుపు, ఎరుపు ఇష్టం కాబట్టి ఆమెకి ఎర్రని వస్త్రాలు కానీ ఆరెంజ్ కలర్ కానీ కొంచెం రిచ్ ఎరుపు, మనం కట్టుకున్న మెరూన్ కలరు అలాంటివి, కుంకుమ రంగు, మొద్దు కుంకుమ రంగు అంటారు మన వైపు, కుంకుమ రంగు వస్త్రాలు, ఎర్రని వస్త్రాలు అమ్మవారికి ధరింపజేయచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. మనం ఒక కన్యకను పెట్టుకుంటే ఆ కన్యకకు కూడా ఎర్రని వస్త్రాలు, ఎర్రని గాజులు, కుంకుమ, తామర పువ్వులతోటి పూజ, ఎర్ర కమలాలు దొరుకుతాయి కదా వాటితోటి పూజ అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనవి.
కన్యకి. అవునవును,
మీ అవకాశాన్ని బట్టి దుర్గని సేవించండి. ఈ దుర్గ అష్ట ఏ అష్టమి మనం పూజ చేసుకోం, కానీ ప్రతి అష్టమి నాడు మీకు ఒక అవకాశం ఉంటే ప్రతి అష్టమి నాడు, అంటే శుక్లాష్టమి కృష్ణాష్టమి కూడా, శుక్లపక్షంలో అష్టమి కృష్ణపక్షంలో అష్టమి కూడా అమ్మవారి దేవాలయంలో దర్శనానికి వెళ్ళండి.
తప్పకుండా రమ్మ.
చాలా దేవాలయాల్లో అష్టమి నాడు అభిషేకం ఉంటుంది అమ్మవారికి. చేయదలుచుకుంటే అష్టమి తిథుల నియమం పెట్టుకుని కూడా, మనం ఏకాదశి నియమం ఎట్లా పెట్టుకుంటున్నాం అట్లా అష్టమి నాడు కూడా అలా నియమం పెట్టుకోవచ్చు.
ఆహో, అష్టమిని కూడా అలా చేసుకోవచ్చు.
దానివల్ల ఏంటంటే మనకేదో జీవితం పట్ల భయము, జీవితంలో అవకాశాలు లభించకపోవటం, దారితోచని పరిస్థితులు అవి మెల్లిగా తగ్గుముఖం పడతాయి. అవకాశాన్ని బట్టి చూడండి. సో అమ్మవారికి ఎర్రని వస్త్రాలు, ఎర్రని పువ్వులతోటి పూజ ఇవి చేసుకుని ఈ రోజున సుసంపన్నం చేసుకుందాం.
సంతోషం రమ్మగారు, నమస్తే.
నమస్తే.
Anchors dress courtesy by Sakhi.